అబ్బా వచ్చేసిందండి. మొన్నటి వారు క్యారెట్ హల్వా అన్నది ఇప్పుడు బీట్రూట్ ఏదో తీసుకొని వచ్చింది అనుకుంటానరా. అలా కాదండి, నేను చెప్పేది కొంచెం వినండి. ఇది బీట్రూట్, క్యారెట్ ఇంకా బంగాళదుంప వేసి ఇలా కర్రీ చేస్తానండి. కొంచెం మీరు కూడా తెలుసుకుంటారని నేను కూడా చేస్తున్నాను. ఎలా చేశానో ఏంటో మీరే చూడండి. ముందుగా బీట్రూట్, క్యారెట్, బంగాళదుంప శుభ్రం చేసి చెక్కు మొత్తం తీసి ఇలా తురుముకొని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ పైన కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకొని ఆయిల్లో నాలుగైదు వెల్లుల్లి ఇంకా మూడు నాలుగు ఎండుమిర్చి వేసుకొని కొంచెం వేగాక బీట్రూట్, క్యారెట్, ఆలు వేసుకొని మూత పెట్టుకుంటే చూడండి కలర్ చేంజ్ అయ్యి దగ్గరకు అయింది కదా. అలా సిమ్లో పెట్టుకుని కొంచెం ఎక్కువ టైం పడుతుంది. అలా వేయించుకొని ఉప్పు పసుపు వేసి మరి కొంచెం వేయించుకొని చివరిలో కారం వేసుకొని మనం ముందుగా వేయించుకున్న పల్లీలు వేసుకొని మరి కాసేపు వేయించుకొని టూ మినిట్స్ వేయిస్తే సరిపోతుంది. కర్రీ సూపర్ టేస్ట్, హెల్త్కి కూడా చాలా మంచిది. మీరు కూడా ట్రై చేస్తారు కదా.